మాధవ్ టెంపుల్ గురించి మొత్తం జడ్జ్మెంట్ తెచ్చిచ్చాను, లోవర్ కోర్టు తెచ్చిచ్చిన, హైకోర్టు తెచ్చిచ్చిన, కేసులు తెచ్చిచ్చిన. కానీ అడ్వకేట్ కమిషన్ వచ్చినా కానీ దాన్ని ఏం పట్టించుకున్న నాదుడు లేరు. దాంట్లో మన పొలిటీషియన్స్ ఉన్నారు, చాలా మంది ఉన్నారు, బిల్డర్స్, ప్రైవేట్ బిల్డర్స్ అంటే పెద్ద గజ దొంగలు వాళ్ళు. గుడినే మింగేస్తున్నారు వాళ్ళు, గుడి ల్యాండే మింగేస్తున్నారు. దాని గురించి చర్య తీసుకోమని చెప్పి తిరిగి తిరిగి తెచ్చుకుని లోవర్ ఎండోమెంట్ ట్రిబ్యునల్ కోర్టు కూడా మన గవర్నమెంట్ పీపీ కూడా ఏం యాక్షన్ తీసుకుంటాడు దాని మీద? టైం పాస్ చేసి డేట్ మీద డేట్ అంటారు, కౌంటర్ అంటారు, అవి చేస్తున్నారు. 2017 నడుస్తుంది కేసు. దాన్ని పట్టించుకుని లేదు. దాన్ని పెద్ద షాపింగ్ మాల్ చేసేసి దాన్ని అమ్మని చూస్తున్నారు. దాన్ని గట్టి చర్య తీసుకుని ఎండోమెంట్ కమిషనర్ గారు, ఎండోమెంట్ రేవంత్ రెడ్డి గారు, మీకు దయచేసి చేతులు ఇచ్చి జోడిస్తున్నాం, లేకపోతే మీ క్యాంప్ ఆఫీస్ కాడికి వచ్చి ధర్నా చేస్తాం మేము. అది ఎప్పుడైతే మాకు తెలియదు. మీరు వచ్చి మీరు కొంచెం త్వరలో యాక్షన్ తీసుకోకపోతే మేము అసెంబ్లీ ముట్టడి కూడా చేస్తాము, ధర్నా కూడా చేస్తాము, భారీ ఎత్తున చేస్తాము. గోషామహల్ కాన్స్టిట్యూన్సీ అందరూ చూడండి, మాధవ్ టెంపుల్, గురుదారి మట్టు, ఇంకా లక్ష్మీ టెంపుల్, దాంట్లో కూడా లక్ష్మీ టెంపుల్లో కూడా తప్పు జరుగుతుంది. అది ఎండోమెంట్ బాలాజీ గారు చాలా తప్పులు చేశారు. వాళ్ళ మీద చర్య యాక్షన్ తీసుకుని వాళ్ళని ఎంక్వైరీ పెట్టండి. ఆయన ఏమేమి చేసి తప్పులు అనేది బయట పెట్టండి. మొన్న కోటి రూపాయలు కూడా మన కొమరవెల్లి మల్లన్న గారి గురించి వచ్చిందండి, అలా జేసీబీది. మరి దాని టైం యాక్షన్ తీసుకోండి. ఎన్ని గుళ్ళు డెవలప్మెంట్ చేసిండు, ఎన్ని గుళ్ళు జాగాలు అమ్మేసిండు, ఏమేమి చేసిండు మొత్తం మాకు కావాలి. దాన్ని మేము ఆర్టీఐ కూడా వేసి వాళ్ళ గురించి అడుగుతాం మేము. ఇంకోటి మున్సిపల్ ఆఫీసర్ ముఖేష్ సింగ్ అనేటోడు, ముఖేష్ సింగ్ అండ్ ఏసీపీ ముస్లిం అయిన పేరుంది మన విద్యాధర్ డీసీ 1 ఇయర్స్ అని వీళ్ళు మొత్తం తిప్పి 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 ఇప్పుడు చేస్తాం యాక్షన్, రేపు తీసుకున్నాం యాక్షన్ అని చెప్తారు. కానీ ఒక యాక్షన్ లేదు. ఇప్పుడు మున్సిపల్ మన జిహెచ్ఎం ముఖేష్ ట్రాన్స్ఫర్ చేయించేశారు, డీసీ కూడా ట్రాన్స్ఫర్ అయిపోయాడు. కానీ టైం పాస్ అవుతుంది. కమిషనర్ గారు చెప్పినా కానీ ఏం పట్టించుకుంటారు. జిహెచ్ఎంసీ కాడ ఆడ కూడా భారీ భారీ ఎత్తున ధర్నా చేస్తాం మేము. 1 వీక్ చూస్తాం. దాంట్లో కూడా మీరు చర్య తీసుకోకపోతే అన్ని జాగ్రత్తలు ధర్నా చేస్తాం. మొత్తం రోడ్డు మీద పబ్లిక్ తీసుకొస్తాం. ఏమి జరుగుతుంది మొత్తం తీసుకొచ్చి చూపెడుతుంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓకే. హైదరాబాద్ కూడా కంప్లైంట్ ఇచ్చాము మేము. అయినా హైదరాబాద్ కూడా కంప్లైంట్ వాడు ఏం తీసుకుంటలేరు. దాని తర్వాత జిహెచ్ఎంసీ కమిషనర్ దగ్గర ప్రతి ప్రజావాణి పోతున్నాము, కంప్లైంట్ ఇస్తున్నాము. కానీ ప్రజావాణి పేరు కానీ కమిషనర్ గారు ఏం పని చేస్తలేరు. అమరపాలి మేడం గారు ఉన్నప్పుడు అయితే పని చేసింది బాగా. ఈ కమిషనర్ అంటే చూద్దాం చేద్దాం అంటే సీసీపీ గారు ఉన్నారు, అడిషనల్ సిపి ఉన్నారు, ఖాళీ టైం పాస్ చేస్తున్నారు. ఎంటర్మెంట్ బల్దియా బోలే కాయ పియా చెల్లియా, వీళ్ళ పని అంతా. వీళ్ళ ఒక్క పని చేయరు. మా ఏరియాలో మొత్తం వచ్చి చెక్ చేయండి. గోషామహల్ కాన్స్టిట్యూన్సీలో మాకు అందరితో సంబంధం కాదు. 40 గజాలు కూడా 7 ఫ్లోర్లు, 5 ఫ్లోర్లు, 8 ఫ్లోర్లు తక్కువ కంప్లైంట్ ఇచ్చినా కానీ వాళ్ళు కోర్టు ఆర్డర్ ఇప్పిస్తూ మున్సిపల్ వాళ్ళు మొత్తం మున్సిపల్ కమిషనర్ మొత్తం మున్సిపల్ వాళ్ళు ఏమైందంటే అడ్వకేట్ కమిషనర్ కాడికి అనిల్ అని ఉన్నాడు లోవర్ కోర్టులో, ఆయన మొత్తం టైం పాస్ చేస్తుండు. ఆయన 8 నెలల దాకా కేసు చేయరు, కౌంటర్ చేసినా దాన్ని ఆర్డర్ వెకెట్ చేయరు. తిరిగేటోడు తిరుగుతూనే ఉన్నారు, అన్ని పరిశాన్ అవుతుంది. మేమే 1 ఇయర్ నుంచి తిరుగుతున్నాం అంటే ఇంకా ఆమ్ పబ్లిక్ ఎంత తిరుగుతుంది, ఎంతమంది ఎంత స్ట్రగుల్. వందల కేసులు గోషామహల్ కాన్స్టిట్యూన్సీలో వందల బిల్డింగ్ కడుతుంది ఇల్లీగల్ మొత్తం. దాన్ని మొత్తం చర్య తీసుకోండి, దాన్ని యాక్షన్ తీసుకోండి సార్. జై శ్రీరామ్. ఇంకోటి ఈ టెంపుల్లో, ఈ గోదావరి మన టెంపుల్లో 21st వరకు ఎండోమెంట్ మేము యాక్షన్ తీసుకోకపోతే ఎండోమెంట్ ముంగట భారీ ఎత్తున నిరాదీక్ష ధర్నా చేస్తాం మేము. ఆడికి మొత్తం ఈ టెంపుల్స్ మొత్తం హ్యాండ్ ఓవర్ తీసుకొని దాన్ని మీరు యాక్షన్ తీసుకోకపోతే మీరు తీసుకున్నంతసేపు ఆడే కూర్చుంటాము. ఆడికి జరగ తిరిగే పరిస్థితి లేదు. జై శ్రీరామ్. జై హిందూ.
జై శ్రీరామ్.
వాళ్ళ
जय श्री राम।
जय श्री राम।
धर्म के सम्मान में बजरंग सेना मैदान में। నా పేరు ఎన్ఆర్ లక్ష్మణరావు అండి. బజరంగ్ సేన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు నేను. మీ మీడియా ద్వారా సీఎం గారికి, ఎండోమెంట్ మినిస్టర్ గారికి మీకు ఒకటి వినతి చెప్పేది ఉంది. ఒక సజెషన్ కావాలి మాకు మీతోటి. ఏంటంటే మా దగ్గర బేగం బజార్లో మూడు టెంపుల్స్ ఉన్నాయండి. ఒక లక్ష్మీ టెంపుల్, ఒక మహాదేవ్ టెంపుల్, దూతారి మఠ్ టెంపుల్. ఈ టెంపుల్ అందరు ఏం చేస్తున్నారంటే ఓ 2000 గజాలు ఉంది దూతారి మఠ్ది, దాంట్లో 1500 గజాలు ఆల్రెడీ అమ్మేసిండు ఒక కిరాతకుడు. గుడి ప్రాపర్టీ మీద దాని మీద కన్ను పెట్టి దాని డాక్యుమెంట్ డూప్లికేట్ తయారు చేసి అన్ని ఏమేమో చేసి దాన్ని మన ఎంఆర్ ఆఫీస్లో, కలెక్టర్ ఆఫీస్లో, ఎండోమెంట్ ఆఫీస్లో పేపర్ గ్యాప్ చెప్పింది. ఇది ఇటీవల నేను 1 ఇయర్ నుంచి టెంపుల్ నుంచి స్ట్రగల్ చేస్తున్నాను నేను. ఎండోమెంట్ ఏసీపీ బాలాజీ గారు ఆ గుడిలో లోపల లాస్ట్ శివరాత్రి అప్పుడు ఏం చేసిందంటే వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళ యాటను తీసుకొచ్చి కోసిండు. టెంపుల్ యాటను కోయొద్దు, బ్యాన్ చేయాలి. పిఎస్కు కంప్లైంట్ పెడితే సిఏ గారు ఏమన్నారంటే, చౌహాన్ గారు అంటే సిఏ గారు మాకు వద్దు, మీరు పిఎస్ కంప్లైంట్, ఎండోమెంట్ మాకు కంప్లైంట్ చేయాలంటారు. అదే అర్థం కాలే మాకు. ఆయన గారు అతను సార్తో తప్పు ఉందో తప్పు ఉందో మాకు తెలియదు. కానీ ఈ ఎండోమెంట్ బాలాజీ గారికి ఆల్రెడీ మన కృష్ణవేణి మేడం అని చెప్పి అడిషనల్ కమిషనర్ మేడం కూడా చెప్పింది. అది గుడి లోపల విగ్రహం ఉంది, ఆ విగ్రహం ఉంటే గుడి ఉన్నట్టే కదా, దాన్ని మనం హ్యాండ్ ఓవర్ చేసుకోండి, దాని గురించి స్ట్రగల్ చేయండి. పబ్లిక్ వచ్చి మనకు రిప్రజెంట్ చేసినప్పుడు మనం ఎందుకు పట్టించుకోదని చెప్పినా కానీ ఏసీపీ ఇప్పుడు రేపు ఆల్రెడీ సీఏ కంప్లైంట్ పెట్టినాం. సీఏ ఏం చేసిండంటే ఎండోమెంట్ రాసిండు. ఎండోమెంట్ నుంచి ఒక లెటర్ రాదు, ఇప్పుడు దాకా రెవెన్యూ డిపార్ట్మెంట్ లెటర్ రాదు. వీళ్ళందరూ గుమ్మికై ఈ ఎండోమెంట్ ప్రాపర్టీ బాలాజీ ఎన్నో ప్రాపర్టీ అమ్మినట్టు నాకు తెలిసింది. కానీ ఇప్పుడు ఏంటంటే మా ఏరియాలో మహాదేవ్ టెంపుల్ అని ఒకటి ఉంది. 2017 నుంచి కోర్టులో కేసు నడుస్తుంది ఎండోమెంట్ మీద, ఎండోమెంట్ ట్రిబ్యునల్ కోర్టులో. దాన్ని కూడా డాక్యుమెంట్స్ గాయబ్ చేస్తే మొత్తం గజెట్, టీఎల్ఎస్ఆర్ అన్ని తీసుకొచ్చారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ రికార్డ్స్ అన్ని చర్చించినా దాన్ని ఏం చేస్తలేడు మహాదేవ్ టెంపుల్ది. దాని తర్వాత ఇప్పుడు కొత్త ఏసీపీ గారు వచ్చారు. అతని ఈ మధ్య రేపు రిప్రజెంటేషన్ మళ్ళీ ఇచ్చేది మేము ఎండోమెంట్ కమిషనర్ గారికి, రేవంత్ రెడ్డి గారికి. మా ఏరియా బేగం బజార్లో మూడు టెంపుల్ మొత్తం నాశనం చేస్తూ ఎండోమెంట్ వాళ్ళు పులికై పొలిటీషియన్ ఉన్నారు దాంట్లో. దాన్ని మొత్తం ప్రణవ్ బిల్డర్స్ అని చెప్పున్నారు. వాళ్ళందరూ కలిసి మొత్తం ప్రాపర్టీ కట్టారు. దాంట్లో ఒక అడ్వకేట్ కమిషన్ అయింది, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కూడా వచ్చింది. ఒక ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కేసు పెట్టినా కానీ దాన్ని ఏం పట్టించుకోలేదు మున్సిపల్ అధికారులు. రీసెంట్లీ 1 ఇయర్ బ్యాక్ నుంచి నేను తిరుగుతున్నాను, మళ్ళీ రీకన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసింది గుడి టెంపుల్ ల్యాండ్లో. కేసు కోర్టులో కేసు నడుస్తుండగా కూడా మహాదేవ్ టెంపుల్ ఆడ మొత్తం ఏసీపీ కొత్తగా వచ్చింది మన మందిర మేడం అని చెప్పి నాతో మాట్లాడినట్టు మాట్లాడి మొత్తం ఫైల్ గాయబ్ చేసేసింది ఆమె. డిప్యూటీ కమిషనర్ ఇప్పుడు రేపు రేపు విద్యాధర్ కూడా అటెండ్ చేసిండు. ఇప్పుడు కొత్తగా వచ్చిన కమిషనర్ గారు కూడా ఏమన్నారంటే లెటర్ రాసిచ్చాడు యాక్షన్ తీసుకోమని చెప్పి. ఏసీపీ దాన్ని టైంపాస్ చేస్తుండు. ఇంతకుముందు మన అమర్పాలి మేడం వచ్చినప్పుడు ఏం చేసిందంటే సరే అని చెప్పి యాక్షన్ చేసి సీల్ చేయమని చెప్పింది బిల్డింగ్ని. దాన్ని ఇంతవరకు యాక్షన్ చేస్తలేడు, సీల్ చేస్తలేడు, టైం పాస్ చేస్తుండే. ఏమనంటే ఎండోమెంట్ లెటర్ ఏమంటే ఎండోమెంట్ ప్రాపర్టీ కాకుండా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఒప్పుకోరు కదా. ఆయన నేను కూడా నాంపల్లి కోర్టు జడ్జ్మెంట్ కూడా తెచ్చిచ్చేవాళ్ళము. అయినా దాన్ని పట్టించుకునే అధికారులు లేరు. జిహెచ్ఎంసీ కమిషనర్ గారు చెప్పినా వింటలేరు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మీ మీడియా మార్గంలో మేము చెప్తాను, మీరు వచ్చి మీరు స్పెషల్ ఇన్స్పెక్షన్ చేయండి. దీని గురించి దీన్ని మొత్తం ముంగడు వచ్చి మీకు తెలిసిపోతుంది. వందల కోట్ల ప్రాపర్టీ ఇది. మీరు మొత్తం మొత్తం విరాట్ టెంపుల్ ల్యాండ్ మింగేస్తుంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.